হাংজে নো অলা নো জারে হাংজে মাকা তরকা ডারে মাতিয়ে ಕಲ್ಪನಾ ನಾವಿಬ್ರು ಅರೆಕಂದ ಜನ ಆಗ್ತಿವಲ್ಲ ಟೆಂಪೋ ಕೇಳರಂತೆ ಸರ್ ಅದಕ್ಕೆ ಹೋಗಬೇಕಂತೆ ಬೋರೆ ಉಂಡಾಗ ಜಲ್ಲಕಣಪ್ಪ ಗುಂಡಾ ಅಲ್ಲಿ ಅದು ಎಷ್ಟು ದೊಡ್ಡ ಗೊತ್ತು ಎಷ್ಟು ರನ್ನಿಂಗ್ ಎಷ್ಟು

ఓ వాగో రేస ఊట మార్ బర గోగమ్మి తిరుగా టెంప బరుస్తే హూ సరి కణప్ప యాతు నీవేల టెంపటక స్కూల్ టకోగ్రీ నేను వతినీ హూ ఆ ఉడిగిను కర్కంబా ఉడిగి సంగీత నను సరే ఆగి బర రపన హూ సరి యాతిలాపి కర్క బతినీ హూ సరి కణప్ప ఇంకా నేను ఓగి మంటక ఓగి అ నిట మగ త్రకండు బట్ పౌడర్ పౌడర్ ను